హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది D S F channel, మీ దివ్యాంగుల సామాజిక వేదిక.
ఇక్కడికి వచ్చిన దివ్యాంగ సోదరి సోదరుమణులకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. గతంలో ఏ రూపంగా ఉండే, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఏం లాభం జరుగుతుందనేది కూడా విశ్లేషణ చేసుకోవాలి. తమ్ముడు వాసుదేవరెడ్డి గారు చెప్పారు, గతంలో సబ్సిడీ మీద వెహికల్స్ ఇచ్చేది, లోన్ల మీద ఇచ్చేదని. వాస్తవం. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీస్ ఇచ్చిన ఏకైక రాష్ట్రం, ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు ఐదు వందలు ఇచ్చినప్పుడు ఒక్కటేసారి మూడు వేలు చేశాడు మహానుభావుడు. చేసిండా చేయలేదా? మూడు వేలు వచ్చేటోళ్ళు చేతులు ఎత్తండి. చేతులు ఉన్నోళ్ళే. హ్యాపీగా ఉన్నారా? నేను మన కేసీఆర్ గారిని మర్చిపోవద్దు. మర్చిపోదామా? గుండెల్లో పెట్టుకొని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. ఐదు వేలు ఐదు వందలు ఇచ్చినప్పుడు మన పరిస్థితి పలకరించేటోళ్ళు లేదు. మూడు వేలు వచ్చిన తర్వాత అబ్బో పర్వాలేదు అని పక్కోడు పలకరిస్తాడు. పాప తల్లిదండ్రుల గోస కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆర్థికంగా లేని వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. కొడుకుని బిడ్డలు వికలాంగులైతే ఎంత కష్టపడతారో ఒక్కొక్కరిని చూస్తా అంటే నాకు ఇక్కడ మొత్తం మనసులో అదే తిరుగుతుంది. ఒక్కొక్కరు నడిచిపోతా అంటే వాళ్ళ తండ్రులు ఎత్తుకపోడు, ఇంటి పక్కోళ్ళు ఎత్తుకపోడు, వాళ్ళ బంధువులు ఎత్తుకపోడు. ఆ కొడుకును చూసుకోవాలి, బిడ్డను చూసుకోవాలనే బాధ ఎంత ఉంటుందో ఒక్కొక్కరు మేము చూస్తా అంటే నాకు అర్థమవుతుంది. నా గ్రామాలలో తెలుసు, వికలాంగుల పుట్టిందంటేనే పాప ఎంత అవస్థ పడతారో తెలుసు. వాళ్ళ సుఖ సంతోషాలు పక్కకు పెట్టి తన కొడుకు బాగుంటే బాగుంటుంది, బిడ్డ బాగుంటే బాగుంటుంది, కాపాడుకోవాలనే ఆతృత తల్లిదండ్రుల లోపట ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ చిన్న వయసులోనే చాలామంది వికలాంగులు అయ్యారు. వాళ్ళని కాపాడాలంటే ఎంత కష్టం ఒక్కసారి మనం అర్థం చేసుకుంటేనే అసుంటి మనసున్న మహారాజు కేసీఆర్ గారు మూడు వేలు ఇచ్చి ఒక్కొక్కరికి డెబ్బై వేల తోటి బ్యాటరీ బ్యాటరీకి సంబంధించిన వీల్ చైర్స్ ఇలా కొనియడం అంటే మనం ఎంత అదృష్టంగా మనం భావించాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి. నేనే కలెక్టర్ గారు నిన్న మాట్లాడాను. ఆ జయంతి సందర్భంలో మనం ఈ ప్రోగ్రాం పెడితే బాగుంటుంది అంటే కలెక్టర్ గారు ఒక్కటే రోజున ఇవన్నీ కూడా కష్టపడి అరేంజ్ చేసిన అధికారులందరినీ కూడా నేను ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొప్పులీశ్వర్ గారు కూడా నేను ఫోన్ చేస్తుంటే రాత్రి రాత్రి వెహికల్స్ పంపించాడు. ఇవాళ చాలా సంతోషం అనిపిస్తున్నది. ఈ ప్రోగ్రాం బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మనం గుర్తు కూడా పెట్టుకోవాలి. ఆ మహానుభావుడు జయంతి, ఆ మహానుభావుడు పుట్టకపోతే, మహానుభావుడు రాజ్యాంగం రాయకపోతే, ఆ మహానుభావుడు స్ఫూర్తితోటి ఆ భారతదేశం ముందుకు పోతున్నది. వాస్తవం ఇది. రాజ్యాంగాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తే చాలు, ఆయనకు నివాళులు అర్పించినట్టే. ఇంతకుముందు పెద్దలు శ్రీహరి గారు ఒక మంచి మాట చెప్పాడు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఇలా కేంద్ర ప్రభుత్వం అన్ని కూడా రైల్వే కానీ టెలిఫోన్ కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రైవేట్ కన్నా చేయాలంటే ఈ దివ్యాంగుల రిజర్వేషన్ ఎక్కడ పోతుంది? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్ ఎక్కడ పోతుంది? ప్రైవేట్ కంపెనీలు వచ్చిన తర్వాత ఈ దివ్యాంగులను ఎవరైనా ఉద్యోగం పెట్టుకుంటారా? ఆయనతో రిజర్వేషన్ ఉన్నది కాబట్టి మన దగ్గర చేయటం జరుగుతున్నది. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రాజ్యాంగం తయారు చేయబట్టే మనకు ఆ రిజర్వేషన్ రావటం వల్లనే ఇలా కేంద్రం దీన్ని తొక్కిపడి ఆ రిజర్వేషన్ ఎత్తేయాలనే ప్రయత్నం చేస్తున్నదని కూడా ఈ సందర్భంగా బాధతో నేను వ్యక్తం చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పైవ జయంతి ఘనంగా వైభవంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో వారి ఆలోచన విధానాన్ని అమలు చేస్తున్నటువంటి వారి ఆలోచన విధానం, వారి ఆలోచన అయినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని చిన్న రాష్ట్రాల ద్వారానే సమానత్వం ఏర్పడుతుంది, ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పేద బడగ బలహీన వర్గాల అభ్యున్నతి జరుగుతుంది రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాటి ఉద్యమ నేత నేటి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు అనేక సంవత్సరాల పాటు తెలంగాణ ప్రజల అనేక ప్రాంతాలను పద్నాలుగు ఏళ్ల పాటు పెద్ద ఎత్తున విస్తృతంగా పర్యటించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక వర్గాల ఆకాంక్షను నెరవేర్చాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇటు పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసము అనేక పథకాలు రచించడం కాకుండా చిన్న రాష్ట్రాన్ని అయినట్టు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రభాగాన్ని ఉంచే విధంగా ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నట్టు విషయం మీ అందరూ కూడా తెలుసు. మరి ఈ సందర్భంగా వేదిక ముందు ఉన్నటువంటి నా ఆత్మీయ సోదరి సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఆలోచన చేసుకోవాల్సిందిగా కూడా ఆ సందర్భం ఆసనమైందని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా మంది సోదరులు ఉన్నారు, గతంలో ఇక్కడ అనేక హాస్టళ్లలో చదువుకున్న వారు ఉన్నారు. అప్పుడున్నటువంటి మెస్ ఛార్జీలు కానీ, అప్పుడున్నటువంటి మెనూ కానీ, చాలా సందర్భాల్లో నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు కానీ, శాసనసభ్యునిగా సమైక్య ఉన్నప్పుడు కానీ మీ హక్కుల కోసము మీలో కనుక పోరాడినటువంటి సందర్భాలు చాలా ఉండే. అప్పుడు పెన్షన్ ఐదు వందలు ఉంటే మాకు వెయ్యి కావాలని పోరాటం చేసినటువంటి ఇక్కడ అనేక మంది నాయకులు కూడా ఉన్నారు. ఈ నగరంలో మీతో పాటు ప్రభుత్వం దృష్టి ఆకర్షించాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది. కానీ ఆ ప్రభుత్వాలు స్పందించలేదు, మీ సమస్యలకు పరిష్కారం చూపలేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమంలో వారి పిలుపుని అందుకొని పాల్గొన్నటువంటి విషయాన్ని దృష్టి పెట్టుకొని మీరు కూడా ఈ సమాజంలో సమానంగా జీవించాలి, మీకు కూడా అనేక అనేక హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో నెలసరికి వచ్చే పెన్షన్ కూడా మూడు వేలకు పెంచినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇదే కాకుండా వేరే విషయాలకు జోలికి పోదలుచుకోలేదు. మీకు ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ విషయాన్ని కూడా గతంలో హాస్టల్ ఏదైతే తిరుగుండే, ఇప్పుడు ఆ హాస్టల్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేవలం నగరంలో ఉన్నటువంటి రెండు మూడు అంశాలను మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఇప్పుడు ఆ తీరు ఆ హాస్టల్ను పునర్నిర్మాణం చేసుకొని బ్రహ్మాండంగా ఏ తీరుగా అభివృద్ధి చేసుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా హాస్టల్లో ఉన్నటువంటి వారందరూ కూడా గుర్తు చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు హాస్టల్ నిద్ర కార్యక్రమంలో భాగంగా మా సోదరుడు వాసుదేవరెడ్డి గారు మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే, మరి మనసున్నటువంటి మహారాజు మన ముఖ్యమంత్రి గారు కాబట్టి అన్ని హాస్టల్లో అభివృద్ధి కోసము కోట్లాది నిధులకి వెచ్చించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మరి గతంలో ఇక్కడ ఈ అంబేద్కర్ భవనం ఏ తీరుగున్నది మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. లైట్ ఉంటే ఫ్యాన్ ఉండకపోయేది, ఫ్యాన్ ఉంటే బైక్ ఉండకపోయేది. కానీ ఒక సందర్భంలో ఆనాటి ఉప ముఖ్యమంత్రి శ్రీహరన్న గారు ఒక కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంలో వినవించగానే దీన్ని ఆరు నెలల్లో బ్రహ్మాండంగా on par with private conference hall కూడా తీర్చిదిద్దాలని చెప్పి మరి నిధులు కేటాయించి ఈరోజు బ్రహ్మాండంగా ఒక ప్రైవేట్ కాన్ఫరెన్స్ హాల్ లాగా తీర్చిదిద్దిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి దక్కిందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న నగరాభివృద్ధి కోసం మంత్రి మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు, సత్యవతి రాథోడ్ గారు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా మరి సమావేశమై ఈ నగర అభివృద్ధి కోసము గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి కేటీ రామారావు గారికి వినియోగిస్తే అనేక మరి వందలాది కోట్ల నిధులు వెచ్చించి నగర అభివృద్ధి కోసము అనేక కార్యక్రమాలు చేసి అందులో ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ సెంటర్లో ఒకనప్పుడు ఒక విగ్రహం ఉండే, ఆ జంక్షన్ సరిగా అభివృద్ధి లేదని చెప్పి ప్రత్యేకించి ప్రత్యేకించి పట్టుబడి ఈరోజు మరి అక్కడ ఆ సెంటర్ను కూడా అంబేద్కర్ జంక్షన్ ను కూడా కోటి యాభై లక్షలతోని బ్రహ్మాండంగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ నగర ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులకు, మంత్రివర్యులకు కూడా దక్కినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అది ప్రారంభించిన మరుసటి రోజే రోజు రాత్రి వందలాది మంది నగర ప్రజలు మరి అక్కడ ఒక కోలాహలంతో సంతోషంగా సెల్ఫీలు కూడా దిగి ఈరోజు సంతోషాన్ని వెలిబుస్తున్నటువంటి సందర్భం ఇది. అంటే ఈరోజు గత ప్రభుత్వాలన్నీ కూడా అంబేద్కర్ జయంతో, అంబేద్కర్ వర్ధంతో ఒక గల్లీ పేరు, ఒక వాడ పేరు పెట్టి మర్చిపోయారు. కానీ ఈ ప్రభుత్వం ఏడాది పొడవునా అంబేద్కర్ గారి ఆలోచన విధానం అమలు చేయాలని చెప్పి వారు కోరుకున్న విధంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం, అభ్యున్నతి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం కాకుండా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అంబేద్కర్ నగరం ఉండే గుడిసెలు వేసుకొని ఉండేది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నగరం సందర్శించిన తర్వాత గుడిసెలు లేని నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి ఆ అంబేద్కర్ నగర్లో ఈరోజు ఐదు వందల యాభై ఇల్లు బ్రహ్మాండంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు మరి నిర్మాణం చేసుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అతి త్వరలో అవి కూడా ప్రారంభించుకొని గతంలో కూడా వికలాంగ సంఘం వాళ్ళు మాకు కూడా ఒకటి రెండు ఇండ్లు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా కేటాయించాలని చెప్పినప్పుడు గౌరవ కలెక్టర్ గారికి, మంత్రి గారికి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఖచ్చితంగా కేటాయింపులలో ఖచ్చితంగా మరి మీకు కూడా కొంత బాటా కూడా కల్పిస్తామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ తీరుగా అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఏ రాష్ట్రంలో అమలవుతుందంటే అది తెలంగాణ రాష్ట్రంలో అని కూడా ఈరోజు గొప్పగా గర్వంగా కూడా మనం అందరం కూడా చెప్పుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందుకే ఈరోజు మీ అందరికి కూడా ఈ అర్బన్ జిల్లాలో నూట ముప్పై మూడు కోట్లతోని అనేక మీకు అవసరమయ్యే విధంగా మోటార్ వెహికల్స్ అయితేనేమి, ట్రై ట్రైసైకిల్స్ అయితేనేమి, స్టిక్స్ అయితేనేమి, ల్యాప్టాప్స్ అయితేనేమి అనేక పరికరాలు ఈరోజు పంపిణీ చేస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా కూడా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ సందర్భంగా మంత్రి గారికి, కలెక్టర్ గారికి అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో ఒక ఒకటి రెండు సందర్భాలలో క్యాంప్ నిర్వహించిండ్రు, కొన్ని మరి అప్లై చేసుకోవడం జరిగింది. ఇంకా కొంతమంది సమయం సరిపోకుండా ఆ రోజు కొంత అవాంతరం కూడా జరిగింది, సమయం జరగ సరిపోలేదు. దయచేసి ఇంకా సమయం పొడిగించి ఇంకా అర్హులైన వారికి మరి ఈ కార్యక్రమం పొడిగించాలి, అందరూ కూడా అన్ని అవసరాలయ్యే పరికరాలు మరి అందించే విధంగా మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు దయాకర్ రావు గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఎంతో ఈ ఈ ప్రభుత్వం పైన నమ్మకం ఉంది, ప్రజాప్రతినిధుల పైన నమ్మకం ఉంది. కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారు ఎన్నో ఆశలతో కూడా వచ్చింది. ఇంకా కొంతమంది మేము అప్లై చేయలేని ఆ రోజు మరి జూనియర్ కాలేజీలో మాకు సమయం సరిపోలేదు, మేము ఇంకా అప్లై చేయలేదు, కొంతమంది ఆన్లైన్లో కూడా చేసినామంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అర్హులైన వారికి అన్ని పరికరాలు అందించే విధంగా ఈ ప్రభుత్వం అధికారులు మేమందరం కూడా కృషి చేస్తామన్నటువంటి విషయాన్ని మీ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఏ ఏ ఒక్కరు కూడా ఆధైర్యపడొద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్. Thank you.
మరి ఈసారి దాదాపుగా ఇరవై నాలుగు కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు కోట్ల బడ్జెట్ తోటి దాదాపుగా పదిహేడు వేల మంది లబ్ధిదారులకు లబ్ధి చేకూరే విధంగా మరి తెలంగాణ ప్రభుత్వం వికలాంగుల సహకార సంస్థ మరి అనేక మంది వికలాంగులకు, వివిధ రకాలైన వికలాంగులకు, అంటే శారీరక వికలాంగులకు త్రీ వీలర్స్ మోటార్ వెహికల్, అంధులకు ల్యాప్టాప్స్, అదేవిధంగా మూగా చెవిటి విద్యార్థిని విద్యార్థులకు four G smart cell phones, మానసిక వికలాంగులకు ప్రత్యేకమైన కిట్స్ ను మరి వికలాంగుల సహకార సంస్థ ద్వారా ఉచితంగా పంపిణీ చేయబడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఒక పక్క మరి సహకార సంస్థ ఈ విధంగా మనకు సహకారం అందిస్తా ఉంటే, మరో పక్క గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ప్రత్యేకంగా ఆసరా పథకం ద్వారా, ఆసరా స్కీమ్ ద్వారా మనకు నెలకు మూడు వేల పదాలు ఇస్తున్న సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ ఒక్క సహాయ ఉపకరణాలతో ఆగిపోయిందంటే కాలేదు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి కూడా ఉచితంగా కోచింగ్ ఇచ్చే సందర్భాన్ని కూడా గతంలో ఇచ్చినాం. రాబోయే కాలంలో కూడా వికలాంగుల సహకార సంస్థ ఆధ్వర్యంలో మీకు ఇష్టమైన కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటే ఆ డబ్బులను కూడా మరి వికలాంగుల సహకార సంస్థే మరి కట్టే విధంగా ఈసారి కూడా కార్యాచరణ తీసుకున్నాం అనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో వికలాంగులకు నేనున్నానంటూ ఒక అపన్న హస్తాన్ని అందిస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇంతకు రెట్టింపుగా భవిష్యత్తులో కూడా మనకు సహాయ సహకారాలు అందించడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, చాలా మంది దివ్యాంగుల సోదరులు మరి అడుగుతా ఉన్నారు. ఇప్పటికే మనం సబ్సిడీ లోన్లు కూడా ఇచ్చుకున్నాం. కాకపోతే ఈసారి మరి కరోనా నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఆర్థిక బడ్జెట్ లోటు ఉంది కాబట్టి ఈసారి చాలా తక్కువగా మనం లోన్స్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఇప్పటికే మొన్న జరిగిన మార్కెట్ బడ్జెట్ లో పెద్ద ఎత్తున కూడా మరి బడ్జెట్ కేటాయించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎక్కువ మొత్తంలో రావడానికి తప్పనిసరిగా జిల్లా మంత్రివర్యులు ఇక్కడ ఉన్న పెద్దల సహకారం తీసుకొని మన జిల్లాకి ఎక్కువ తీసుకురావడానికి తప్పనిసరిగా సహకారం అందిస్తారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియ.